నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జులై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జులై మాసం, అందులో ఆషాఢ మాసం, ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఈ నెల వీళ్ళకి ఎదురవుతాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా నాన్న ధనుస్సు రాశి వారి లక్షణం ఏంటంటే పడి లేచేటువంటి లక్షణం. పడుతుంటారు, లేస్తుంటారు, పడుతుంటారు, లేస్తుంటారు, ఇవే లక్షణాలు ఎక్కువ. పైగా దృష్టి పెడితే ఏ పనైనా చేస్తారు. కానీ నమ్మక ద్రోహాలు, పైగా ప్రతి ఒక్కరిని తొందరగా నమ్మటం. ఈ రాశి వాళ్ళకు ఉండేటువంటి మంచి లక్షణం ఒకటి చెప్తా, మంచిది కాదు అది చెడ్డ లక్షణం ఏమో మాట చెప్పాలంటే, చూసేవాళ్ళకి మంచి మంచి అని అనుకుంటారు. ఒక వ్యక్తిని నమ్ముతారు, మోసపోతారు, మోసపోయాం మనం మోసపోకూడదు అనుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మోసం చేసేవాడు ఎవడున్నాడో రాండి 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 అని. ఇది కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితి. ఓకే, వీళ్ళకి అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యేటువంటి ఇవి బాగా ఉంటాయి. కానీ కోపం కూడా తొందరగా ఉంటుంది, ఆవేశం తొందరగా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. అంటే వాళ్ళ మనసులో ఏమీ ఉండదు, ఎదురు వాళ్ళు ఏదన్నా అంటే మాత్రం సస్యమ చాలా సెన్సిటివ్గా ఉండేటువంటి లక్షణం తీసేసుకుంటారు, మనసులో తీసేసుకుంటారు. కార్యసాధకులుగాను కూడా చెప్పవచ్చు వీళ్ళకి. ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇక జూలై మాసంలో ధనుసు రాశి వారి విషయానికి వస్తే చాలా కష్టకాలంగా చెప్పుకోవాలి.
అర్ధాష్టమ శని ఇంపాక్ట్ అనుకోవచ్చా?
అర్ధాష్టమ శని, అలాగే కొన్ని గ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రతికూలంగా ఉన్నాయి నాన్న. అష్టమ స్థానంలో ఉన్నటువంటి బుధుడు, పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు, ఇవన్నీ కూడా చాలా కష్టకాలంగా, అంటే సంపాదించేది ఇంత అయితే ఖర్చు మాత్రం ఇంత అన్నట్టుగా
సో రూపాయి దాచుకుందామని ఎంత ప్రయత్నించినా కూడా అంత వర్కౌట్ కాదండి.
ఇంకా ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు కష్టపడ్డదానికి సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని కూడా పొందలేనటువంటి పరిస్థితి. కష్టం వీళ్ళది, పేరు ఇంకొకళ్ళది, ఫలితం ఇంకొకటి తీసుకుని వెళ్ళిపోతారు. ఎలా అంటే ఓ మాట చెప్పాలంటే, ఒకప్పుడు మన తెల హైదరాబాద్ని డెవలప్ చేస్తే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకళ్ళు ఆటోమేటిక్గా రాజ్యం వెళ్ళిపోయారు, అవునా? అలాంటి పరిస్థితుల్లోనే
స్టోరీ ఒకళ్ళదైతే సినిమా ఇంకొకళ్ళది.
ఇంకొకళ్ళది, అట్లాంటి పరిస్థితుల్లో ఇదైపోతున్నారు. అది కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఏంటంటే మనకు ఉండేటువంటి లోపాలని కావచ్చు, మనకు ఉండేటువంటి వ్యక్తిగతమైనటువంటి విషయాలు కావచ్చు, ఎప్పుడైతే మనం పాలు పంచుకుంటున్నామో మన వాళ్ళు పక్క వాళ్ళు అని చెప్పి వాళ్ళు మనకి గోతులు తోవేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అది కొంచెం జాగ్రత్త. ఇక్కడ బ్లాక్మెయిలింగ్, ఏ నీ విషయం నేను చెప్పేస్తామనుకుంటున్నావు, దాన్ని ఎట్లా అంటే మీకేదో ఫేవర్ చేస్తున్నట్టుగా చేస్తూనే మీ విషయాలు ఎదుటి వాళ్ళకి అందజేసేటువంటి పరిస్థితి, తద్వారా బ్లాక్మెయిలింగ్ ఇట్లాంటి వాటికి ఎక్కువగా గురి చేసేటువంటి పరిస్థితి జూలైలో ఎక్కువ కనబడుతున్నాయి. తగిన జాగ్రత్తలు అవసరం, చాలా చాలా జాగ్రత్త అవసరం నాన్న. ముఖ్యంగా వీళ్ళు సన్నగా తెల్లగా కోలమోహంతో పొడవుగా ఉండేటువంటి వ్యక్తులు, దాదాపు కళ్ళజోడు ఉండేటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు కుంభముంచేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి, వీళ్ళతో స్నేహం చేస్తూనే ఉంటారు. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా ఈ నెలలో వద్దు. ఈ నెలలో చేసుకుంటే వచ్చే నెలలో మరలా కోర్టులో ఉండాలి, వద్దుగాక వద్దనే చెప్తా తప్పనిసరిగా. అలాగే ఏదైనా అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఇవి కూడా ప్రమాదకరంగానే మారబోతున్నాయి భవిష్యత్తులో. ముఖ్యంగా హెల్త్, ఈ హెల్త్ కూడాను మానసికమైనటువంటి వేదన ద్వారా ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. పైగా కళ్ళకు సంబంధించినటువంటివి కూడా రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది మంచిది. సంతానం కోసం కూడా ప్రయత్నించినా పెద్దగా ఫలితం కనపడదు. అలాగే రాజకీయ నాయకులు కూడా వీళ్ళకి పక్క నుంచి సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులే శత్రువులుగా మారి వీళ్ళని కిందకి దించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది కొంచెం జాగ్రత్త. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వీళ్ళకు కూడా అంత సానుకూలంగా ఎక్కడ కనపట్టలేదు నాన్న. డబ్బులు వచ్చినట్టుగా ఇంకా అయిపోయింది రేపు పొద్దున రిజిస్ట్రేషన్ అనుకున్న టైంకి వచ్చేసరికి మాకొద్దు, మా అడ్వాన్స్ మాకు వెనక్కి ఇచ్చేసేయండి అనే పరిస్థితుల వరకు వస్తూ ఉంటాయి. అది కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి. విద్యార్థులు అతి కష్టం మీద పాస్ అవుతారు అని చెప్పొచ్చు. అతి కష్టం, ఏదో సోసోగా చదివేసి నేను పోయి ఎగ్జామ్ హాల్లో రాసి వస్తానంటే అయ్యే పనులు కావు. తగిన జాగ్రత్త అవసరం. ఇక ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఇన్ని విషయాల్లో కూడా అందరికీ అన్నీ జరుగుతాయా అంటే అన్నీ జరగవని చెప్తాను. ఇక్కడ వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని బట్టి చూస్తే వాళ్ళకి నిజంగానే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదు ఇన్ని లేవు కొన్నే ఉన్నాయా, అసలు కొన్ని కూడా లేవు అసలేం లేకుండా పోతాయా, లేదు ఈ పరిహారం చేసుకుంటే వీళ్ళకి ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుందా అనేటువంటిది, ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి వ్యక్తుల వల్ల మనకి ఎక్కువగా మంచి జరుగుతుంది, ఎలాంటి వ్యక్తుల వల్ల ద్రోహం జరుగుతుంటుంది, ఇదంతా కూడా పర్సనల్గా వివాహం చేయవచ్చా లేదా, ఇప్పుడు అసలు సంతానం గురించి ఆలోచించవచ్చా, వ్యాపారం పెట్టవచ్చా, ఎలాంటి వ్యాపారం పెట్టుకోవాలి, ఈ జాయింట్ కలవాలా లేదా, ఇలాంటివన్నీ కూడా వ్యక్తిగత పరమైనటువంటి జాతకాన్ని చూస్తేనే
ఏ టైంలో ఏ పని చేయాలి, సో జాతకంలో ఏదన్నా దోషాలు ఉన్నా కూడా ఈ ఫలితాలన్నీ అప్లికబుల్ అవ్వవు అంటారు.
అవ్వవు కదా నాన్న. ఇప్పుడు అదే కదా మనం చెప్పేది. ఇప్పుడు గురుగ్రహం బాగుంది మిథునంలో, గురుగ్రహం మిథునానికి బాగానే ఉంది కాదని చెప్పను, కానీ వాళ్ళు పుట్టినప్పుడు కూడా గురుగ్రహం ఎక్కడుందో చూడాలిగా.
అది బాగుంటే ఇక్కడ ఉన్నటువంటి జన్మ గురుడు యోగిస్తాడు. జన్మంలో గురుడున్నా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గురుడు బాగుండకపోతే ఎక్కడ యోగిస్తాడు? యోగించే అవకాశం లేదు కదా. తద్వారా ఇంకా ఎక్కువ నష్టాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా వ్యక్తిగత పరమైనటువంటి జాతకాలు చూస్తేనే చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఒక రాశి ప్రకారం సంపూర్ణంగా నేను ఇదే నడుపుతాను అనేది మాత్రం కష్టం. అలాగే విదేశీ ప్రయాణాల కోసం కూడా ప్రయత్నాలు మానుకోండి, కొన్ని రోజులు ఆగండి తప్పనిసరిగా. కనీసం జూలై ఇరవై రెండవ తారీఖు తర్వాత ఏదైనా ప్రయత్నం చేయండి, మంచి మార్పులు వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం చేసేటువంటి ఫలితాలు సఫలీకృతం అవ్వడానికి అవకాశం ఉంది.
గురుగారు, సాధారణంగా ధను ధనుసు రాశి ఈ లగ్నం వాళ్ళకి, నాది కూడా ధనుసు రాశి కాబట్టి సాధారణంగా మీ ఇంటి నుంచి బయటకు వచ్చి అంటే ప్రదేశ మార్పు జరిగితేనే మీకు ఎక్కువ అభివృద్ధి ఉంటుందని సాధారణంగా చెప్తూ ఉంటారు. వాస్తవాలు ఎంత?
ఇక్కడ ఒక మాట చెప్పాలంటే దే
సొంత ఊరు సొంత మనుషులు పెద్దగా కలిసి రారు అని అంటూ ఉంటారు.
ఇక్కడ సొంత ఊరే కాదు, విదేశాలు వెళ్ళినా కూడా యోగిస్తుందని చెప్తాను నేను ధనుసు రాశి వాళ్ళకి. ఇక్కడ మన జన్మస్థలం అంటాం కదా, జన్మస్థలం దగ్గర నుంచి ఒక చోటకు వస్తారు, అక్కడి నుంచి ఇంకో చోటకు వస్తారు, అట్లాంటి చోట ఎక్కడో స్థిరమైపోతారు. అంతేగాని సొంత ఊర్లో స్థిరపడి వీళ్ళేదో బాగా బాగా అభివృద్ధి పొందారు
అంటే మా ఊర్లోనే ఉండి చిన్న పని ఏదో చేసుకుంటాను, చిన్న వ్యాపారం ఏదో పెట్టుకుంటాను అంటే అంతగా
అంతగా కలిసి రాదు. ఓ మాట చెప్పాలి అంటే అట్లాంటి వ్యాపారాలు వాటికి ఇంకా వేరే ఊరు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మన వృద్ధి కలగాలి, మన జీవితం మంచి అభివృద్ధి కావాలి అనుకుంటే వేరే ఊరు కానివ్వండి, వేరే రాష్ట్రం కానివ్వండి, వేరే దేశం కానివ్వండి, వీళ్ళకి మంచి యోగాన్ని కలుగజేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే వీళ్ళకి అనారోగ్య పరిస్థితి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి నాన్న. అనారోగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నరాలు ఉంటాయి కదా, నర్వ్స్ అంటాం, ఈ నరాల సిస్టమ్ మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి జాగ్రత్త. నరాలు చితికిపోయినాయి అంటుంటారు కొంతమందికి, నరం ఫెయిల్ అయిపోయిందని చెప్తుంటారు. ఇలాంటివి కొంచెం జాగ్రత్త. ముఖ్యంగా తలలో ఉండేటువంటి నరాలు అధికంగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. కానీ ఎక్కువ ఆలోచించకండి, ఎక్కువ ఆలోచిస్తే వచ్చేది రోగాలే, డబ్బులు రావు. సమస్య వచ్చింది, ఆ సమస్యని ఎలా తగలబెట్టాలో చూడాలి, కానీ సమస్య గురించి ఆలోచిస్తూ మనం తగలబడేటువంటి పరిస్థితికి మాత్రం రాకూడదని చెప్తాను. కాబట్టి ఈ విధంగా ముందుకు వెళ్తే చాలా విశేషమైనటువంటి యోగం ఉంటుంది. వివాహం వద్దు ప్రస్తుతానికి, సంతాన యోగం గురించి ఆలోచించవద్దు. ఉద్యోగం గురించి ప్రమోషన్స్ ముఖ్యంగా నాన్న, ప్రమోషన్స్ కూడా ఇప్పుడు పరిస్థితుల్లో మీకు ఒకవేళ ప్రమోషన్ వచ్చి ఎక్కడికన్నా వెళ్ళినా మరలా తిరుగు టపాలం వెనక్కి రావాల్సిందే,
అనవసరంగా మారానే అనే భావన వస్తూ ఉంటుంది.
అంతే. ఒకటే మాట చెప్తా, కొత్త దేవుడి కంటే పాత దయ్యం బెటరు. ఉన్న చోటనే ఉండి చక్కగా ఉద్యోగం చేసుకోండి. తదుపరి నెలల్లో ఏదైనా బాగుంటే మీరు ప్రమోషన్స్ కోసం ట్రై చేయండి. కానీ ఉన్న చోటు నుంచి మాత్రం మారారా అది ప్రమాదకరంగానే మారుతుంది
సో ఇప్పటి వరకు దైవం అంటే నమ్మకం లేని వాళ్ళు, ఎటువంటి పూజలు చేయని వాళ్ళకు కూడా ఈ నెలలో ఏమన్నా దైవం మీద కాస్త నమ్మకం కలిగి స్పిరిచువల్ వైపు వెళ్ళే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయి గురు?
తప్పనిసరిగా.
ఇక్కడ దైవ గురువు అయినటువంటి గురుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. తద్వారా ఆధ్యాత్మిక తత్వం పెరుగుతూ ఉంటుంది, ఎక్కువగా దాని మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది, దూర ప్రయాణాలు చేయాలనేటువంటి ఆలోచన ఉంటుంది నిజం. కానీ దూర ప్రయాణాలు కొంతవరకు నియంత్రించుకోవడం మంచిది నాన్న. ఎక్కువ మరీ దూర ప్రయాణాలు కాకుండా మరి అవసరమైతే వెళ్ళడానికి తప్పితే మరీ మరీ దూర ప్రయాణాలు మాత్రం చేయవద్దని చెప్తాను ఈ నెలలో. కానీ వీళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి తత్వం, ఆ ఆలోచన విధానం పెరుగుతూ ఉంటుంది దేవుడి మీద. అంటే నిజంగా చెప్పాలంటే ధనుసు రాశిలో దేవుడిని నమ్మని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ఇంకాస్త ఎక్కువ ముక్తి మార్గం వైపు ప్రయాణించేటువంటి ప్రయాణం ఈ నెలలో ప్రారంభమవుతుంది. ఆల్రెడీ ప్రారంభించిన వాళ్ళకి ఇంకాస్త సుగమం అవుతూ ఉంటుంది మార్గం అంతా కూడా.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
చ అవును నాన్న, పితృదోషం, స్త్రీశాపం వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చేస్తుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటి వాడు లాంటి వాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకు చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తూ ఉన్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు చూసే జనాలకి.
ఎంతోమంది వస్తున్నారు గురుగారు మీ ఆధ్వర్యంలో మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో పర్సనల్
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా. అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తూ ఉంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే. నన్ను అందుకే పుట్టించాడేమనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను, ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
ప్రజెంట్ ఉన్న పరిస్థితి బట్టి కాస్త గడ్డుకాలం ఏదన్నా ఉంటే ఏ దేవుడు వీళ్ళ కష్టాల నుంచి బయటపడేస్తాడు, అలాగే ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుందండి?
నిజంగా చెప్పాలి అంటే వీళ్ళకి ఈశ్వరుడు చాలా మంచి యోగకారకుడు అవుతాడు. అవకాశం ఉంటే అరుణాచలం వెళ్ళి రండి ఒకసారి చేయండి. పౌర్ణమి అందరూ పౌర్ణమి రోజున చేయాల్సిన అవసరం లేదు నాన్న.
చాలా తొక్కిసలాట కూడా అవుతుంది అక్కడ అందరూ.
నిజంగా అందులో ఈసారి గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి అంటే గురు పౌర్ణమి కాబట్టి దానికన్నా తొలి ఏకాదశి వస్తుంది. ఆ రోజు వెళ్ళండి, చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. లేదు ఒక ఆదివారము సోమవారము మీకు కుదిరినటువంటి రోజున వెళ్ళండి, గిరి ప్రదక్షిణ చేసి అరుణాచలం ఈశ్వరుని దర్శనం చేసుకొని రండి. అలాగే ఈశ్వరుడికి మీ జన్మ నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజున కానీ, లేదు మనకి సోమవారం సోమవారం కానీ ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. ఎక్కువగా దాంట్లో శర్కర కానీ నెయ్యి కానీ ఎక్కువ పాలు ఉండేట్టుగా చూడండి. ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్నీ సంపూర్ణంగా విశేషంగా ఉంటాయి.
ఓవరాల్గా ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.